ఎద్దు ఏడిస్తే వ్యవసాయం ఉండదు, రైతు ఏడిస్తే రాజ్యమే ఉండదు అనేది పెద్దలు చెప్పిన సామెత. ప్రస్తుతం సింగనమల నియోజకవర్గంలో రైతుల కంట కన్నీరు కారుతోంది. నియోజకవర్గంలోని అనేక గ్రామాల్లో పంటలు నిలువునా ఎండిపోతున్నాయి. కుటుంబానికి జీవనాధారంగా ఉన్న పొలం నిలువునా ఎండిపోతుంటే కుటుంబాన్ని పోషించే దారి లేక, చేసిన అప్పులు తీర్చే అవకాశం లేక దేవుడిపై భారం వేసి బతుకుతున్నారు అన్నదాతలు. సింగనమల నియోజకవర్గ రైతులకు ఆయువుపట్టుగా ఉన్నటువంటి సాగునీటి వనరైన మిడ్ పెన్నా రిజర్వాయర్ను ఆధునీకరించడంలో ప్రస్తుత పాలకుల నిర్లక్ష్యానికి అంతు లేకుండా ఉంది. ఆధునీకరణ నెపంతో దాదాపు 3 టీఎంసీల నీటిని వృధాగా ఏటికి వదిలేసిన పాలకులు పోనీ ఎంపీఆర్ డ్యాంను ఏమైనా ఆధునీకరణ చేశారా అంటే అది లేదు. కేవలం తూతు మంత్రంగా పనులు చేపట్టి అటు నీటిని వృధా చేసి ఇటు ఆధునీకరణ పనులు చేయకుండా కేవలం వారి మాటలు కేవలం ప్రకటనలకే పరిమితమయ్యాయి. అలాగే పిఏబిఆర్ రిజర్వాయర్ నుంచి చెరువులకు నీటిని విడుదల చేయించడంలో కూడా ప్రస్తుత పాలకులు MLA జొన్నలగడ్డ పద్మావతి, ఆమె భర్త ప్రభుత్వ సలహాదారుడు ఆలూరి సాంబశివారెడ్డి చేసిన నిర్లక్ష్యం వల్లే తమ జీవితాలు ఈ దుస్థితికి చేరుకున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సింగనమల నియోజకవర్గం గార్లదిన్నె మండలంలోని ముకుందపురం గ్రామానికి పిఏబిఆర్ నుంచి నీటిని విడుదల చేయించడంలో వీరు తీవ్ర నిర్లక్ష్యం వహించారని అక్కడి రైతులు వాపోతున్నారు. కనీసం ఒక 20 రోజులైనా తమ చెరువుకు పిఏబిఆర్ నుంచి నీటిని విడుదల చేయించి ఉంటే తమ పరిస్థితి ఇలా ఉండేది కాదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మాది అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలము ముకుందాపురం గ్రామము. మేము ఇప్పటికే నేను ఒక్కొక్క బోర్ వచ్చేసి 450 అడుగులు బోర్ వేసేసిన, నీళ్లు పడలేదు. 2 బోర్లు వేసేసిన, ఇప్పటికి వచ్చేసి 150 టక్కర్లు నీళ్లు తోలినా. మాకి చెట్లు అయినా కూడా వాటికి కూడా మాకు సౌకరించలేదు. మాకి ఏట నీళ్ళు వస్తుంటే మాకి బోర్లు ఇంకు మాకు అవుతాండే. ఈసారి నీళ్ళు రాకుండా సంవత్సరం దానికి రాకోకుండా కారణము ఈసారి మాకి చాలా పెద్ద ఇబ్బంది పడుతున్నాము మేమైతే. ఈసారి అయితే పెద్ద ఇబ్బంది పడుతున్నాం మేము. మాకు నీళ్ళు వచ్చిందంటే ఈ మాకు ఏంది లేదు. మాకు కనీసము ఎమ్మెల్యే పోయి దగ్గర పోయి అడిగినా కూడా మాకు 15 రోజులు నీళ్ళు ఇసమ్మయ్య అంటే కూడా నీళ్ళు ఇడసల మాకు.
ఎవరు మీ ఎమ్మెల్యే?
జొన్నకల పద్మావతి.
ఏమడిగారు?
మేము నీళ్ళు పోయి అడిగితే ఇడుస్తాం ఇడుస్తామని చెప్పి మాకు ఇడసలా నీళ్ళు. మేము ఇంకేం చేయాలి ఏమని ఇంకా అడిగినా కూడా కనీసం ఎడుసండి అమ్మయ్య రుణాలంటే కూడా మాకు నీళ్ళు ఎడసలంగా. మాకు నీళ్ళు ఇడుచుకోకుండా దానికి ఈ సంవత్సరం అయితే మేము ఎట్లా బతకాలా, ఎట్లా ఏం చేయాలా, మేము పిల్లలు చదువులు ఎట్లా చెప్పించుకోవాలా, మేము బాకీలు ఎట్లా కట్టించుకోవాలా, ఎంత ఈ పొద్దు 10 లక్షలు బాకీ చేసిన ఈ పొద్దు నేను ఈ పొద్దు ఎవరిని కట్టాలా బాకీ కట్టాలంటే రైతులకి ఈ పొద్దు ఎన్ని టక్కలు నీళ్ళు తోలినా కూడా మాకు ఇంకా కాలేదు మాకు ఇంకా. ఇప్పుడు మాకు వర్షాలు రాకనే కదా, ముందు నుండి కూడా డ్యాముల్లో నీళ్ళు వండించుకోండమ్మా వండించుకోండమ్మా అంటేనే నీళ్ళు డ్యాములో నీళ్ళన్నీ గడికి వదిలేస్తారు. ఈ పొద్దు మాకు ఇట్లా చేస్తే మేము ఎట్లా చేయాలా? ఆపదింటికి చెప్తున్నారు కదా, వర్షాలు లేవు వర్షాలు లేవు, ఈ సంవత్సరము మీరు నీళ్ళు నిలబెట్టుకోవాలని చెప్తే నీళ్ళన్నీ గడ్డికి ఎత్తేస్తారు. ఈ పొద్దు మీరు నీళ్ళు లేకోకుండా చేసినారు, మేము ఎట్లా బతకాలి ఈ సంవత్సరము?
రైతుల సమస్యల పట్ల నిర్లక్ష్యం చేసిన MLA జొన్నలగడ్డ పద్మావతి, ఆమె భర్త ఆలూరు సాంబశివారెడ్డి వర్గీయులు ఇసుక దోపిడీని యథేచ్ఛగా సాగించి వారి ఇసుక దోపిడీని కప్పిపుచ్చేందుకే మిడ్ పెన్నార్ రిజర్వాయర్లోని నీటిని ఏటికి వదిలి అక్కడ ఏర్పడిన గుంతలను పూడ్చడానికే పూర్తిగా దాదాపు 3 టీఎంసీల నీటిని వృధా చేశారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ముకుందాపురం సంజీవ్ రెడ్డి నా పేరు. కొట్టాలపల్లి నుండి నీళ్ళు తోలుతున్నాను.
ఎన్ని కిలోమీటర్లు కొట్టాలపల్లి?
కొట్టాలపల్లి ఇది 3-7 కిలోమీటర్లు అవుతుంది.
కొట్టాలపల్లి
7 కిలోమీటర్ల నుండి ట్రక్కులతో నీళ్ళు తోలుతున్నాను.
రోజుకి ఎన్ని ట్యాంకర్లు తోలుతారు?
రోజుకు 15 ట్యాంకులు తోలుతున్నాను.
ఎంత ఒక ట్యాంకర్కి ఎంత ఖర్చు అవుతుంది?
800 ఓ ట్యాంకరు.
అట్లా ఎన్ని నెలల నుంచి తోలుతున్నారు?
ఇప్పుడు వారం అయింది తోలబట్టి.
వారం నుంచి రోజుకి 8 ట్యాంకర్లు,
16 ట్యాంకర్లు, 2 ట్రాక్టర్లు తోలుతాను.
రోజు 16 ట్యాంకర్లు.
16 ట్రాక్టర్, ఒక ట్రాక్టర్ 8 8 రాత్రి బౌలు.
ఎంత ఖర్చు అవుతుంది?
రోజుకి 5,000 వస్తుంది ఖర్చు ఒక ట్రాక్టర్కి.
ఒక ట్రాక్టర్కి 5,000.
5,000 వస్తుంది.
ఇట్లా ఎంతకాలం తోలాలా?
ఇంకా వర్షం వచ్చే వరకు తోలాల.
ఎందుకు మీకు బోర్లో నీళ్ళు ఎట్లా అంటే
బోర్లు ఎండిపోయిన, చెరువుకు నీళ్ళు లేక, సరే వర్షం లేక ఎండి
ఏటా ఏటా చెరువుకు నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చేటివి?
కురుకుల డ్యామ్ నుండి వచ్చేటివి.
ఈసారి ఎందుకు రాలే
సరే రాలే, లేవని ఇడసలే. ఓ 15 రోజులు వచ్చినా మాకు మేలు జరుగు మా చెరువుకి.
మీ చెరువుకి?
చాలా ఇబ్బందిగా ఉన్నాం.
ఎన్ని చెట్లు ఉన్నాయి?
నాకు 2000 చెట్లు ఉన్నాయి 10 ఎకరాల్లో.
సో చెరువుకి నీళ్ళు వచ్చేటి సమస్య ఉండేది కదా,
ఈ సమస్య ఉండేదే కాదు,
చెరువుకి నీళ్ళు రాకపోవడం వల్ల
ఇంత ప్రాబ్లం అయింది. 3 బోర్లు అన్నీ 4 బోర్లు ఉంటే 4 బోర్లు
మీరు అంటే మీ ఊర్లో రైతులు చెరువుకి నీళ్ళు ఇడిపించమని ఎవరి దగ్గరికైనా వెళ్ళారా? నాయకుల దగ్గరికో ఏమన్నారంట?
MLA దగ్గరికి పోయినారు, లేవని అన్నారు. ఇడసలే MLA ఎంత భంగ పైన ఓ 15 రోజులు ఇడసమంటే ఇడసలే.
ఎవరి దగ్గరికి వెళ్ళారు?
MLA దగ్గరికి
ఎవరు మీ MLA?
ఈ జొన్నలగడ్డ పద్మావతి
ఏమడిగారు?
మేడం నీళ్ళు మేడం అంటే ఎక్కడి నుండి వస్తాయి నీళ్ళు, పైన నీళ్ళు లేవనింది.
ఈ పెనకచెర్ల డ్యాంలో నీళ్లు ఉన్న నీళ్ళని వృధాగా ఏటికి వదిలేసినారంట కదా,
ఏటికి పంపించిన వాళ్ళు గుంతలతో ఇసుక తోలి గుంతలు పడి ఉంటే దాన్ని బూడిపాలని ఎట్టికి ఇచ్చినారు వాళ్ళు.
ఈ పెనకచెర్ల డ్యామ్.
పెనశాల డ్యామ్ నీళ్ళన్నీ ఆ గుంతలు బూడిపోయేదానికి వాళ్ళు ఎట్టికి ఇచ్చినారు.
సో ఆ నీళ్ళు కాలువలు బారిన కూడా బోర్లు.
మేలు జరుగు.
అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలము ఎర్రగుంట్ల ముకుందాపురము అట్టే సంగప్ప అనే రైతు నేను.
ఈ సంవత్సరం అయితే ఇప్పుడు 1.5 నెల పైన అవుతుంది నీళ్లు తోలుతాను ట్రక్కుతోను. ట్రక్ వచ్చి 1200 1000 రూపాయల నుంచి ఇచ్చుకుంటే వస్తున్నాను. నాకు వచ్చేసి 700 చెట్లు ఉన్నాయి. 700 చెట్లలో 400 చెట్లలో నీళ్లు తోలి చేతగాక ట్రక్కులకు డబ్బులు ఇవ్వలేక కాయలు పీకేసుకున్నాను. ఆర్థికంగా దెబ్బతిన్నాను. 2018-19లోనూ అదే ప్రకారంగా నాకు నష్టం జరిగింది. అప్పుడు 4 బోర్లు వేసినాను. 4 బోర్లు వేసి 580 ట్రక్కులు తోలినాను. 580 ట్రక్కులు తోలినాను. 8.5 లక్షలు నాకు ఖర్చు వచ్చింది. అదే గత సంవత్సరం కానీ ఇట్లే ఈ సంవత్సరం కానీ 2018-19లో వచ్చిండే పరిస్థితే ఇప్పుడు కానీ మళ్ళీ 2023-24లో మాకు సంభవించింది. మేము MLA Padmavati గారి దగ్గరికి పోయినాము. కనీసం 15 రోజులన్నా నీళ్ళు వదలండి అని పద్మావతి మేడంని అడిగినాము. నైనా బాబు వదులుతాం పో నీళ్ళు, ఇప్పుడు వస్తాయి రేపు వస్తాయని మభ్యపెట్టి నీళ్లు లేకుండా పోయా. ఆ నీళ్లు లేని దానివల్ల మేము ఆర్థికంగా చాలా దెబ్బతిన్నాము. గత సంవత్సరం బాగానే పంట వచ్చిండే, ఆ పంటకి పాత బాకీలు కట్టుకునేదే సరిపోయింది. ఈ సంవత్సరం అన్నా ఏదో బాకీలు కట్టుకొని అంతో ఎంతో బాగుపడతాము, చీనా పంట రేట్లు బాగానే ఉన్నాయి, ఏదో బతుకుందాంలే, 36,000 35,000 ఇట్లా రేటు పోతున్నాయి, ఏదో వడ్డీ ఖాతాల కన్నా బతుకుందాంలే అనుకుంటే వడ్డీలు కట్టలేకుండా అయిపోతున్నాము, ఇక్కడ నీళ్లు తోలలేకపోతున్నాము, ఇక్కడ చీనా చెట్లు నాశనం అయిపోతున్నాయి. మాకు ఈ పరిస్థితి రావడానికి MLA Padmavati గారి మాకు ఇదంతా ఆటంకం జరిగింది. పద్మావతి మేడం మాకు సహకరించింటే ఈరోజు ముకుందాపురానికి ఈ గస్థితి పట్టేది కాదు.